అంగన్వాడీ ఉద్యోగం ఇప్పిస్తామని 20 మందిపై సామూహిక అత్యాచారం. ప్రాణాలకు తెగించి పోలీస్ స్టేషన్కు వెళ్లిన బాధిత మహిళలకు నిరాశ ఎదురైంది. నిందితులపై ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా మీవి కేవలం ఆరోపణలు మాత్రమే అన్నట్లు పోలీసులు లైట్ తీసుకున్నారు. అంగన్వాడీలో ఉద్యోగాలు ఇప్పిస్తామని నమ్మించి 20 మంది మహిళలపై ఇద్దరు వ్యక్తులు సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. రాజస్థాన్లో జరిగిన ఈ ఘటన ఆలస్యంగా బయటకొచ్చింది. వివరాల్లోకి వెళ్తే సిరోలికి చెందిన మహేంద్ర మేవాడా మున్సిపల్ చైర్పర్సన్, మహేంద్ర చౌదరి మాజీ మున్సిపల్ కౌన్సిల్ కమిషనర్ వీళ్ళిద్దరూ అంగన్వాడీలో కొలువు ఇప్పిస్తామని కొందరు మహిళలను నమ్మించారు. వారికి ఆశ్రయం ఇచ్చారు. అన్ని సౌకర్యాలు కల్పించారు. మత్తుమంది కలిపిన ఆహారం ఇచ్చి స్పృహలో లేని మహిళలపై సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. అలా 20 మందిపై అఘాయిత్యానికి పాల్పడ్డారు. అక్కడితో ఆగకుండా వీడియోలు తీసి విషయం బయటకు చెప్పకూడదని బాధిత మహిళలను బెదిరించారు. బయటకు చెప్తే చంపేస్తామన్నారు. బాధితుల నుంచి లక్షల రూపాయలు డిమాండ్ చేశారు. వారి ఆగడాలను ఎదిరించిన ఓ బాధితురాలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఆమెకు మరికొందరు మహిళలు తోడుగా నిలిచారు. ప్రాణాలకు తెగించి పోలీస్ స్టేషన్కు వెళ్లిన బాధిత మహిళలకు నిరాశ ఎదురైంది. నిందితులపై ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా మీవి కేవలం ఆరోపణలు మాత్రమే అన్నట్లు పోలీసులు లైట్ తీసుకున్నారు. దీంతో తమకు న్యాయం చేయాలని రాజస్థాన్ హైకోర్టును ఆశ్రయించారు బాధితులు. దీంతో ఇద్దరు నిందితులపై కేసు నమోదు చేయాల్సిందిగా న్యాయస్థానం పోలీసులను ఆదేశించింది. కోర్టు ఆదేశాలతో కేసు నమోదు చేసి దర్యాప్తు మొదలుపెట్టారు పోలీసులు.